యెరూషలేము ప్రార్థనా మందిరం నూతన సంవత్సరం వేడుకలు రెవ డాక్టర్ ఐజాక్ దామెర వెల్లడి. హన్మకొండ సర్క్యూట్ గెస్ట్ హౌస్ రోడ్డులోని యెరూషలేము ప్రార్థనా మందిరంలో బిషప్ రెవ డాక్టర్ ఐజాక్ దామెర ఆధ్వర్యంలో గురువారం నిర్వహించిన నూతన సంవత్సర వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా బిషప్ రెవ డాక్టర్ ఐజాక్ దామెర మాట్లాడుతూ, వరంగల్ పశ్చిమ నియోజకవర్గ ప్రజలకు అంతా మంచి జరగాలని, ప్రజలు సుఖ సంతోషాలతో ప్రపంచమంతా శాంతి సమాధానాలు కలిగి సుభిక్షంగా ఉండాలని మందిరంలో ప్రత్యేక ప్రార్థనలు చేసి ఆశీర్వదించారు. ఈ నూతన సంవత్సరం వేడుకలకు హాజరైన భక్తులకు కష్టకాలంలో యేసుప్రభువు రక్షణ కవచంగా నిలుస్తున్నారని సూచించారు. ఈ కార్యక్రమంలో యెరూషలేము ప్రార్థనా మందిరం సిస్టర్ దామెర నిర్మల ఐజక్, బ్రదర్ చార్లెస్ బెన్నీ, సేవకులు తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళు అలానే ఉంటున్నారు. నిబంధన ప్రజలమని మర్చిపోతున్నారు. నిబంధన ప్రజలని మర్చిపోతున్నారు. దేవుడు ఒక నిబంధన జనాంగముగా వారిని ఎన్నుకున్నాడు, అది మర్చిపోతున్నారు. అన్య జనుల వలె వారు జీవిస్తున్నారు. భక్తి తక్కువైపోయింది, భయం తక్కువైపోయింది, ఆరాధన తక్కువైపోయింది, దైవికమైన ఆత్మీయ జీవితం తక్కువైపోయింది, ఆ కుటుంబంలో పిల్లలు కూడా తక్కువైపోయింది. ఇప్పుడు మనం ఎలా ఉన్నామంటే తరము మన పిల్లలను దేవునిలో పెంచని తరముగా ఈరోజు తల్లిదండ్రులు క్రైస్తవ కుటుంబాల్లో కనబడుతున్నారు. ఆ సమయంలో అలాంటి కుటుంబాలకు ప్రమాదం పొంచి ఉంది, పొంచి ఉంది, జాగ్రత్త. అయితే ఇక్కడ వాక్యములో మనం చూస్తే ఇశ్రాయేలీలు అలానే ఉన్నారట. న్యాయాధిపతుల గ్రంథం ఒకటో అధ్యాయం చూడండి. ఎందుకు అలా జరిగింది, అలా జరగడానికి కారణం ఏంటి అని చూస్తే ఇదే న్యాయాధిపతుల గ్రంథం రెండో అధ్యాయంలో దానికి కారణం ఏంటో కూడా పదవచనంలో ఉంది, రెండు పదిలో. అలా జరగడానికి కారణం ఏంటో, ఆ తరము వారందరూ తమ పితరుల యొద్దకు చేర్చబడి వారి తర్వాత యెహోవానైనను ఆయన ఇశ్రాయేలీయుల కొరకు చేసిన కార్యములనైనను ఎరుగని తరం ఒకటి పుట్టిందట.
ఆ తరము వారందరూ తమ పితరుల యొద్దకు చేర్చబడి వారి తర్వాత యెహోవానైనను ఆయన ఇశ్రాయేలీయుల కొరకు చేసిన కార్యములనైనను కార్యములనైనను ఎరగని తరం ఒకటి పుట్టగా పుట్టగా.
అర్థమైంది కదా? ఈ న్యాయాధిపతుల కాలంలో వెనుక పెద్ద తరం అంతా గతించిపోయాక నాకు అనిపిస్తుంది అప్పుడప్పుడు, యథార్థంగా చెప్తున్నా, మన కుటుంబాలన్నింటినీ నేను స్టడీ చేస్తా కదా, కొన్ని కుటుంబాలకు వెళ్తే అమ్మ ఈ తల్లి ఎంత మంచి ప్రార్థన పరాలు ఈ ఫ్యామిలీలో, ఈమెను బట్టి ఆశీర్వాదం, లేదా ఈయనను బట్టి ఆశీర్వాదం. ఈయన అనేది కొద్ది మందే, స్త్రీలు ఎక్కువ, పురుషులు కొద్ది మంది కనబడతారు. ఈయనను బట్టి ఆశీర్వాదం. అయితే వీరిద్దరూ ఒకవేళ ప్రభు దగ్గరికి వెళ్తే వీళ్ళ పిల్లల పరిస్థితి ఏంటి అసలు అని బాధపడతా నేను. వీళ్ళ పిల్లల పరిస్థితి ఏంటి అసలు, గుడికి వస్తారు.